Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ వినాయకుడిని అయితే కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్లో వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే వీడియో ఇంకొంచెం రీచ్ అవుతుంది. అందుకని తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇది వినాయక చవితి ముందు రోజు అనమాట. మేము అంటే కొంచెం త్వరగా వెళ్తే రష్గా ఉంటుంది మార్కెట్ అని చెప్పి కొంచెం లేట్గా వెళ్ళాం మార్కెట్కి. టెన్ ఆ టైంకి వెళ్ళామన్నమాట. అప్పటికి కూడా ఇంకా జనాలు ఉన్నారండి మార్కెట్లో. మాకు పూజకు కావాల్సినవన్నీ తీసుకొని కొనుక్కొని ఇంటికి వచ్చేసాము. ఇది ఎర్లీ మార్నింగ్ నేను అంటే లేచేటప్పటికి కొంచెం లేట్ అయింది. ఫీవర్ అని చెప్పాను కదండి, అంటే ఇంకా కొంచెం నీరసంగా ఉందని చెప్పి ఎర్లీగా అయితే లేవలేదు, కొంచెం లేట్గానే లెగిసి మెల్లగా చేసుకుందాం అని చెప్పి అయితే అనుకున్నాను. ముందు ఫైవ్కి లెగుద్దామని ఫైవ్కి అలారం పెట్టుకున్నాను, కానీ లెగలేకపోయాను. నేను లేచేటప్పటికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. ఆ తర్వాత లెగిసి ఫుల్గా ఇల్లు అంతా శుభ్రం చేసుకొని ఇల్లు తుడుచుకొని మాప్ పెట్టుకొని మొత్తం వంటగది ముందు రోజు శుభ్రం చేసేసుకున్నాను, ప్లాట్ఫామ్ అది. ఇల్లు తుడుచుకొని మాప్ పెట్టుకొని స్నానం అయితే చేసేసాను అనమాట. తలకి స్నానం చేసి వచ్చి అప్పుడు పూజ పనులు అయితే మొదలు పెడదామని చెప్పి ముందు స్నానం అయితే చేసి వచ్చేసాను. చేసి వచ్చేసి ఇంకా ఒక్కొక్క పొయ్యి మీద నాలుగు పెట్టేశాను అనమాట. ఒకటి పులిహోర, ఇంకొకటి ఏమో కుడుములు, రవ్వతో చేసిన కుడుములు, రవ్వ శనగపప్పుతో చేసిన కుడుములు, ఇంకొకటి హారిది, ఇంకొక పొయ్యి మీదేమో పాలు పెట్టాను అనమాట. అంటే హారది అంటే పాలు తాలికలు అంటారు కదా, పాలతో చేస్తారు. ఆ పాలు తాలికలు చేస్తాను ప్రతి వినాయక చవితికి కూడా. ముందు కుడుములకి రవ్వ ఉడకబెట్టేసుకొని పాల తాలికలకి పిండి ఉక్కబెట్టేసుకున్నాను. పులిహోరకి రైస్ కూడా పెట్టేసుకున్నాను కుక్కర్లో. అవన్నీ అయితే రెడీ అయిపోయాయి. అవన్నీ కొంచెం చల్లారబెట్టుకొని ఇదిగోండి ఇలా కుడుములు అయితే చేసేస్తున్నాను. పాల తాలికలు అయితే మా పిల్లలు చేస్తున్నారనమాట. అంటే అవి కింద కూర్చొని కొంచెం చేయాలి కాబట్టి నాకు ఇంకా మిగిలిన పనులు ఉన్నాయని చెప్పి అవి మా పిల్లలకి అయితే అప్పచెప్పాను. ఈ సంవత్సరం వినాయక చవితికి మా పిల్లలు అయితే చాలా ఎక్కువ హెల్ప్ చేశారు.
అంటే మేము నలుగురం కలిసి చేసుకుంటాము. మా హస్బెండ్, మా పిల్లలు, నేను అందరం కలిసి చేస్తామన్నమాట.
పార్వతీదేవి భర్తనని చెప్పాడు. శివుడు నువ్వెవరివైనా వెళ్ళడానికి వీలు లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతిపాదనలు పెరిగాయి. ప్రమ ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. పట్టుదల పెరిగి శివుడు కోపంతో తన త్రిశూలంతో బాలుని శిరస్సు ఖండించాడు. పార్వతీదేవి వచ్చి నిర్జీవుడైన ఉన్న బిడ్డను చూసి, నాదా, పసివాణ్ణి ఇంత దారుణంగా శిక్షిస్తారా అని శోకించి శివుని మనసులో మనసు కరిగింది. తన తన తొందరపాటుకు చింతించి ఈ బిడ్డకు బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చెను. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్త ఉత్తరముఖంగా పడుకుని ఉన్న వాని శిరస్సును తెమ్మని తెమ్మన్నాడు. ఆ పరివారంలో ముల్లోకములు గాలించి వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కు.
మా చిన్ని బుజ్జి వినాయకుడిని చూసారా, పీఠం వేసి ఆ పీఠం మీద పెట్టాము. చాలా బాగుందనిపించింది. చాలా సింపుల్గా చాలా నీట్గా ఉందనిపించింది. చాలా ముచ్చటేసింది వినాయకుడిని చూస్తుంటే. ఇదిగోండి అష్టోత్తరం చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని వ్రతం అయితే చదివేసుకున్నాము. చదువుకున్న తర్వాత మేము నలుగురం కలిసి పత్రి అయితే ఇలా పాలవెల్లి మీద వేసి దండం పెట్టుకున్నాం అనమాట వినాయకుడికి. ఇదిగోండి పిల్లలు ఇలా పుస్తకాలు తెచ్చి మా హస్బెండ్ బుక్స్, పిల్లల బుక్స్ అన్నీ ఇలా పెట్టుకున్నారు దేవుడి దగ్గర. మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ కొబ్బరికాయ కూడా కొట్టి పెట్టేశారనమాట నైవేద్యం అంతా కూడా. ఇప్పుడు ఇంకా హారతి ఇచ్చే టైం అయిపోయింది. హారతి శంకరాయ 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 మంగళ శంకరీ
శంకరాయ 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 మంగళ శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గజాననాయ మంగళం షడాననాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గళం వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం అష్టలక్ష్మి మంగళం ఆదిలక్ష్మి మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
మంగళం. పట్రా.
ఓం శివాయ మంగళం నమ శివాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శ్రీరామ మంగళం జయ రామ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం మంగళం నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం.
మంగళం మంగళం నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం నిత్య జయ మంగళం శుభ మంగళం.
ఓం శ్రీ గణేశాయ నమః. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
మోర్యా మోర్య మోర్యా తీసుకో.
కలువ పువ్వులు కూడా తీసుకున్నాము. నిన్న రాత్రి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆ కలువ పువ్వులు పెట్టడం అయితే మర్చిపోయామన్నమాట. పూజ దగ్గర విడుస్తాయని ఒక బాటిల్లో పెట్టి ఉంచాను ఆ కలువ పువ్వులు. ఇంకెప్పుడైతే వినాయకుడి దగ్గర పెడుతున్నాం అనమాట. ఒక పువ్వు అయితే చాలా బాగా విడిచిందండి. అంటే చూస్తుంటేనే చాలా బాగుంది అనిపించింది. ఫోటోల్లో కూడా వీడియోలో కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఒక పువ్వు అయితే ఒక పువ్వు సరిగ్గా విడవలేదు, కానీ ఇంకొక పువ్వు మాత్రం చాలా బాగా విడిచింది. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. మా అపార్ట్మెంట్లో కూడా వినాయకుడిని నిలబెట్టారనమాట. ఇప్పుడు కింద పూజ అవుతుందనమాట. కింద పూజ అవుతుంది కాబట్టి కింద పూజ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు కింద పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం పదండి.
చెప్పండి, అందరూ నమస్కారం చేసుకుని మమ ఆదో నిర్విఘ్నేన శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే. మహాగణాధిపతయే నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. మహాగణాధిపతయే నమో నమః. గణపతి మహాగణాధిపతయే నమో నమః. ఆపోహిష్టామయోపవస్థాన ఊర్జేత ధాతన మహేరణాయ చక్షతే యోవశ్వతమోరసస్తస్య భాజగతే హనః శ్రుతిరివ మాతరః తస్మా అరింగమామగో యస్య క్షయాతి దుర్పథ ఆపో జనయధాతనః. మహాగణాధిపతయే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. గణేశ వరద గోవింద గోవింద.
అపార్ట్మెంట్లో కింద పూజ అయ్యేటప్పటికి ఇంకా వన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా అక్కడ ప్రసాదాలు అవి తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. పైకి వెళ్ళిపోయాము. ఇదిగోండి పూజ అంతా అయిన తర్వాత పంతులు గారు ఇలా అందరికీ రక్ష అయితే కట్టారనమాట. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ రక్ష కట్టారు. అంటే దేవుడి తాడు ఉంటుంది కదా, ఆ తాడు అయితే కట్టారనమాట. మా వినాయక చవితి ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ ఫైవ్ అలా అయిన తర్వాత మా బుజ్జి వినాయకుడి దగ్గర దీపం అది కొండెక్కిపోయిన తర్వాత మా వినాయకుడిని అయితే కింద ఉన్న పెద్ద వినాయకుడి దగ్గరికి అయితే పెట్టేశామన్నమాట. ఆ పత్రి అవన్నీ కూడాను. ఇంకా ఆయనతో పాటు పూజలు అందుకొని ఆయనతో పాటు నిమజ్జనానికి వెళ్ళిపోతారు కదా అని చెప్పి మా ఇంట్లో వినాయక చవితి అయితే ఇలా చేసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.